పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి పిసిసి అధికార ప్రతినిధి కె ఇందాదుల్లా ఖాన్ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఎన్హెచ్ ఇనాయతుల్లా గారి ఆదేశాల మేరకు ఏపీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు కదిరి పట్టణంలో జిల్లా కాంగ్రెస్ కమిటీ మైనార్టీ సెల్ అధ్యక్షులు సుధాబకాష్ గారి కార్యాలయం నందు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్య కారణం ఏమంటే, ఈ మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు బీజేపీతో జనసేనతో పొత్తు పెట్టుకొని గెలిచిన తర్వాత దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. అయ్యా తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు, మీకు ఒకటి తెలియజేస్తున్నాను. మీకు ఒక ప్రశ్న ప్రశ్నిస్తున్నాను. ఇది ఏమన్నా ఆంధ్రప్రదేశ లేకపోతే ఉత్తరప్రదేశ? ఉత్తరప్రదేశ్ అయితే బీజేపీ ప్రభుత్వము, యోగి ప్రభుత్వము రావడము, చంపడము, నరకడము, రిగ్గింగ్ చేసుకోవడము, లేదంటే ఈవీఎంల ద్వారా గెలుచుకోవడం. ఇది ఆంధ్రప్రదేశ్, ఇది ప్రజాస్వామ్యం. ఇది చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒకప్పుడు మా పార్టీలో వాళ్ళు నేర్చుకున్న వాళ్ళే కాంగ్రెస్ పార్టీలో ఓనామాలు నేర్పించింది మీకు కాంగ్రెస్ పార్టీనే. ఎమ్మెల్యే అనే పదం కూడా తెలియదు మీకు. అప్పుడు మీరు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ యూనివర్సిటీకి స్టూడెంట్ చైర్మన్గా ఉన్నప్పుడు మీ మంచి యువకుడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వారు మీకు ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు. గల్లా అరుణకుమారి వాళ్ళ నాయన గారు. దాని గురించి నేను వెళ్ళానంటే మీ భండారం అంతా బయటపడిపోతుంది. గల్లా అరుణకుమారి గారి తండ్రి మీకు మీరు ఏం మాట ఇచ్చిండ్రి, మీకు ఎందుకు ఆయన ఎమ్మెల్యే టికెట్ ఇప్పించారు, ఎందుకు గెలిపించారు, ఎందుకు మంత్రి పదవి ఇప్పించారు అని చెప్పి నేను ఇప్పి నోరు ఇప్పినానంటే మీ భండారం అంతా బయటపడిపోతుంది.
బడి పట్టినా కూడా నాకేం చేసుకోలేరు దేవుని దయ వల్ల. అరవై ఐదేళ్ళు నాకు. ఈ మధ్యకాలంలో ఎవరు అంటే వాళ్ళు ఫోన్ చేయడం, బెదిరించడం, ఏ నీకు చంపేస్తాం, నీకు అది చేస్తాం, నరికేస్తాం అని చెప్పి. రోడ్లో పోతా ఉంటాను, ఒంటరిగా పోతా ఉంటాను, రాండి చూసుకుందాము. నేను భయపడేవాడిని కాదు, దేవుని వరము, బతికే ఉన్నాను నేను. నేను దేవుడిచ్చిన ధైర్యంతో ఒకటి చెప్పగలుగుతున్నాను, నన్ను బెదిరించే వారికి, నన్ను ఒకవేళ చంపే ప్రయత్నం చేసినాను కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఒకటి, నేను చనిపోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఒకటి గుర్తు పెట్టుకోండి బాగా, నేను పోతూ పోతూ నేను ఒకరినే పోను, నా జతకి ఇద్దరు ముగ్గురు తీసుకొని వెళ్తాను, అది గుర్తు పెట్టుకోండి. ముఖ్య కారణం ఏమంటే, చిత్తూరు జిల్లా చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం రామకుప్పంలో మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేసేదానికి పోతే మీకేం బాధ చెప్పండి? మీరే గెలవాలా? ఏకోగ్రహణిక కావాలా? మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వేయకూడదా? ఇది ప్రజాస్వామ్యం కాదా? ఇదేమన్నా యూపీ రాష్ట్రమా? ఇది లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కాదు. ఎవరన్నా దారి నుంచి పోవాలని కూడా వేసుకోవచ్చు నామినేషన్. మీకేమంత అభ్యంతరము? మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేస్తే మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకి, అక్కడ చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడికి, అధికార ప్రతినిధికి, జిల్లా అధికార ప్రతినిధికి కొట్టి కారు ధ్వంసం చేసి దౌర్జన్యం చేసి నామినేషన్ పత్రాలు చింపేసినారు. అయ్యా తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, మీరు ఈవీఎంతో గెలిచినారు. మీకు ధైర్యం ఉంటే ఇక్కడ కూడా ఈవీఎంలో పెట్టుకోండి. మీకు ధైర్యం ఉంటే అధికారం మీదే కదా. అక్కడ చూస్తే నరేంద్ర మోడీ ఉన్నాడు, ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు ఉన్నారు. వర్షాలు పడడంలే, రైతులు అయిపోతో రేపో ఉరి వేసుకొని చచ్చిపోయే ప్రయత్నం చేస్తున్నారు వర్షాలు పడలేక. కారణం ఏమంటే చంద్రబాబు నాయుడు. నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, నామినేషన్ వేస్తే మీకు బాధ ఏంటి? ఏం మాకు హక్కు లేదా కాంగ్రెస్ పార్టీ వారికి? మీరే చేసుకోవాలా? మీరే రాజకీయం చేసుకోవాలా? మీకు ఎట్లా మీకు తెలుసు, మీకు వెళ్ళిపోయే కాలం వచ్చింది, అంటే ఓడిపోయే కాలం వచ్చింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇదే ఎంపీటీసీ నుంచి జెడ్పీటీసీ నుంచి మొదలు పెట్టండి. మీరు గాన ఓడిపోకపోతే నేను నా గుండు చేపించుకుంటాను. నడి రోడ్లో కుప్పంకి వచ్చి కుప్పంలో నేను నేను గుండు చేసుకుంటాను. నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, దీనికి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏందో వాళ్ళు పెట్టుకున్నారులే, ఎవరో కుప్పం వాళ్ళు పెట్టుకున్నారులే, ఏందో పులివెందుల వాళ్ళు పెట్టుకున్నారులే అని కాదు. ఇప్పుడు ఖుదాబక్ష కార్యాలయం నుంచి మొదలైంది. ఇప్పుడు దీనికి దీని వెనకాల వచ్చింది మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మన ఎన్హెచ్ ఇనాయతుల్లా గారు కూడా పత్రికా మూలకంగా ఇచ్చేసినారు. ఆ ఈ పొద్దు రేపు మన వైఎస్ఆర్ షర్మిలారెడ్డి గారు కూడా రంగంలోకి దిగుతారు. తెలుగుదేశం వాళ్ళకి మంచి బుద్ధి చెప్తారు, అది మాకు తెలుసు. ఒకటే గుర్తు పెట్టుకోండి, మీకు ఎన్నికలు జరిపే ధైర్యం కన్నా ఉంటే కౌన్సిలర్ ఎన్నికల్లో మీరు ఎక్కడైనా కానీ ఐదు సీట్లు ఆరు సీట్లు గెలుచుకొని పోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను. అయ్యా, మీకు మీ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి నిలబట్టి కౌన్సిలర్గా గెలిపించుకోలేని శక్తి లేనప్పుడు వైఎస్ఆర్ వాళ్ళకి ఐదు లక్షలు పది లక్షలు ఇచ్చి ఆ కౌన్సిలర్ కొనుగోలు చేసి చైర్మన్ చేసుకున్నారు. మీరు ఒక రాజకీయ నాయకులు, మీరు సక్రమ.
ముందుగా అందరికీ నమస్కారము. మీడియా మిత్రులకి, ముఖ్యంగా మీడియా మిత్రులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలకి అందరికీ నమస్కారములు. ఈరోజు కదిరిలో కదిరి నాయకులు కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇది డెమోనిక్ కంట్రీనా లేకపోతే బీజేపీ కంట్రీనా అనేది ఇప్పుడు ఒక ప్రశ్నగా మారుతూ ఉంది. ఏం జరుగుతూ ఉంది కంట్రీలో? మనకు ఇందిరమ్మ ఉన్నప్పుడు మన పద్ధతులు ఎట్లుండే, కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు పద్ధతులు ఎట్లుండే, బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత పద్ధతులు ఎట్లున్నాయి, ఇదిగా ముందుగా ప్రజలందరూ గమనించాలి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ వేయడానికి చిత్తూరు జిల్లా కుప్పం రామ్ కుప్పంలో జెడ్పీటీసీగా నామినేషన్ వేయడానికి పోయినందుకు అదే పార్టీకి చెందిన డిసిసి అధ్యక్షులు కారును అధికార ప్రతినిధి వాళ్ళని దౌర్జన్యంగా దొబ్బి కారును ధ్వంసం చేయడం జరిగింది. ఇది ఏమి కంట్రీ అనేది మా ప్రశ్న. ఇది బీజేపీ నాయకులు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు కలిసి రోడ్డీ రాజ్యంని నిర్వహిస్తున్నారు. దీనికి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఖండిస్తూ ఉంది. ఇది డొమినేట్ కంట్రీ అని ఇంకోతూరి మీరు మేలుకోవాలి. ప్రజలు అందరూ గమనిస్తున్నారు. మీకు గెలిచే సత్తా లేనప్పుడు చేసే ముఖ్య పని ఏమంటే రౌడీలను దింపి కొట్టించడం.
గెలిచే సత్తా ఉన్న వాళ్ళు ఎప్పుడు కానీ రోడ్లన్నీ కానీ ప్రజలు వెనకాల ఉంటే ఎన్ని నామినేషన్లు వేసుకున్నా మనం గెలవగలం అనే అతను ఎప్పుడు కానీ రౌడీయిజం గుండాయిజం చేయలేని పద్ధతి లేరు. నాకెవరు లేననేవాడు అతనే రౌడీయిజం గుండాయిజం చేసేది. ముఖ్యంగా గమనించుకోవాలి, ఈ బీజేపీ కుటుంబం, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు వస్తాయి. వచ్చిందాక మనం దీన్ని గుర్తిస్తాము, మర్చిపోము. మా రాహుల్ గాంధీ గారు వెంటనే ఖండిస్తున్నారు. అదేవిధంగా మా షర్మిలమ్మ గారు కూడా దీన్ని వ్యతిరేకంగా ఖండిస్తున్నారు. దీనికి చేసిన పని మేము మర్చిపోమని, వచ్చే రోజులన్నీ కాంగ్రెస్ పార్టీదే అని మీరు మేలుకోవాలి. ఇంకోతోరి ఇట్లాంటి పనులు కానీ నామినేషన్ వేయడానికి ఈడీని పంపించి వ్యతిరేకంగా ఆడ చేసిన పనులను, చేసిన రౌడీ రాజకీయాలను ఖండిస్తూ వెంటనే వాళ్ళు ఆడ ఎవరు దౌర్జన్యం చేస్తున్నారో వాళ్ళని శిక్షించాలని మేము ఈ మీడియా పరంగా కోరుకుంటున్నాం. నమస్కారం.